ధైర్యంగా ఉన్నవాళ్ళు క్రీస్తు ఈ లోకానికి వచ్చిన తర్వాత మనం క్రీస్తుని కూడా ఎలా చూడాలో నేర్చుకోవాలి. ఇప్పుడు ఏదేను సంఘము, ఇది ఫస్ట్ స్టెప్, దీన్ని ఇంతవరకు మనసులో పెట్టుకోండి. ఇప్పుడు క్రీస్తుని క్రీస్తుని క్రీస్తు మరణానికి ముందున్నటువంటి క్రీస్తు, మరణించిన తర్వాత మరలా రానైనటువంటి క్రీస్తు, ఈ క్రీస్తుని చూచుట్లో కూడా there is a differentiation. ఆయన ఈ లోకానికి కుమారుడిగా పంపబడినటువంటి క్రీస్తుని లోకంలో చూచినప్పుడు మొట్టమొదటిగా మనం గమనించవలసింది ఏంటంటే, పాపము చేయుటకు ఆయన నరుడు కాడు. That is fix. ఎందుకంటే ఇప్పుడు చూచే క్రీస్తు డిఫరెంట్. మనం అప్పుడు చూసినటువంటి క్రీస్తులు భూలోక పరిచర్యలో ఆ మూడున్నర సంవత్సరంలో ఉన్నటువంటి క్రీస్తు రక్షణ ఇవ్వడానికి వచ్చినటువంటి క్రీస్తు, అక్కడ క్రీస్తుని మనం చూచాం. ఆ క్రీస్తు సమాధి జయించి మరణించి లేచి వెళ్ళిన తర్వాత మనకి పౌలు తన పత్రికల ద్వారా ఏం తెలియచేశాడు అంటే, హెబ్రీ పత్రిక వచ్చేటప్పటికి మనల్ని ఎవరి వైపు చూడమన్నాడు? అబ్రహాం వైపు చూడమన్నాడా? ఇస్సాకు వైపు చూడమన్నాడా? మోషే వైపు చూడమన్నాడా? నోవాహు వైపు చూడమన్నాడా? వాళ్ళందరూ నక్షత్రాలుగా ఉన్నాడు అన్నాడు ఆకాశంలో. కానీ ఆ నక్షత్రాలుగా ఉన్నటువంటి ఆ విశ్వాసుల్ని వాళ్ళని నక్షత్రాలుగానే చూడండి, కానీ మీరు చూడవలసింది ఎవరి వైపు అని చెప్తున్నాడు ఇప్పుడు? యేసు. ఇప్పుడు మళ్ళీ తిరిగి రానున్నటువంటి యేసు వైపు మనం స్టడీ ఉండాలి. ఇక్కడ మన స్టడీ కుమారుని పంపించిన తర్వాత మన కొరకు మరణించినటువంటి కుమారుని అంగీకరించే వరకు ఆ క్రీస్తుని మనం అంగీకరించాం. ఇప్పుడు మనం చూడవలసిన క్రీస్తు ఏంటంటే తిరిగి రానయ్యున్నటువంటి క్రీస్తు కొరకు మనం సిద్ధపడి ఉండాలి. ఇది రెండో మెట్టు. అర్థమైంది అనుకుంటున్నాను, ఆలోచన చేయండి. మనం రానైన క్రీస్తు కొరకు చూస్తూ ఉండి వచ్చిన క్రీస్తు, మరణించిన క్రీస్తు, సమాధి జయించి లేచి వెళ్ళినటువంటి క్రీస్తులోనే ఉండిపోతే తర్వాత మన పరలోక సంబంధమైనటువంటి మన క్రీస్తుతో ఉన్నటువంటి సంబంధాన్ని మనం మర్చిపోయినట్టే. అదే చేశారు యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు. యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు ఏం చేశారంటే అప్పుడు వచ్చేటువంటి క్రీస్తుని ఈ భూలోక సంబంధమైన రాజ్యాన్ని కడతాడని చెప్పి ఆశ చూసి కట్టకపోయేటప్పటికి ఏం చేశారంటే ఆయన్ని చంపడానికి బ్రతకగలిగినటువంటి క్రీస్తుని, బ్రతకగలిగినటువంటి క్రీస్తుని, బ్రతికేటువంటి క్రీస్తుని, సమాధిని జయించగలిగిన క్రీస్తుని వాళ్ళు ఆశించిన లేని ఆశించిన రీతిగా లేని క్రీస్తుగా ఉన్నాడు కాబట్టి ఆయన్ని చంపారు.
జాగ్రత్త. ఇప్పుడు తిరిగి రానున్నటువంటి క్రీస్తు గురించి మనమేం ఆలోచన చేయాలి. దాన్ని రానున్నటువంటి క్రీస్తుతో మనం సమాధానపడి ఆయన చేయనైనటువంటి పరలోక మార్గానికి వెళ్ళడానికి నీ వల్ల నా వల్ల కాదు. కాబట్టి క్రీస్తు ఈ లోకానికి ముందుగా వచ్చినప్పుడు నీవు రక్షణలోకి రావడానికి ఆ యొక్క పదాజ్ఞలు ధర్మశాస్త్రం వల్ల కాదు. కాబట్టి చూడండి వ్యత్యాసం. అక్కడ ధర్మశాస్త్రము, నీ స్వనీతి అవి నీకు ఉపయోగపడవు కాబట్టి శిలువ మీద ఆయన అక్కడ మరణించాడు. ఆ క్రీస్తుని అంగీకరించడం వల్ల అక్కడ రక్షణ వచ్చింది. ఇప్పుడు తిరిగి రానైనటువంటి క్రీస్తు కొరకు నువ్వు నువ్వు చూచే విధానంలో సరిగ్గా లేకపోతే క్రీస్తుని మిస్అండర్స్టాండింగ్ చేసుకునే పరిస్థితికి మనం వెళ్ళిపోతాం. క్రీస్తుని గ్రహించలేని పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతాం. ఇప్పుడు మన ఆశ ఏంటంటే ఆయన వచ్చేయాలి, మనల్ని తీసుకోవాలి, పరలోకానికి వెళ్ళిపోవాలి, మనకు మంచి అక్కడ మంచి లగ్జూరియస్ హౌస్ కట్టాడు, అక్కడికి వెళ్ళిపోవాలి. కానీ దీని లోపల మనం చేయవలసింది ఏంటి? బాగానే ఉంది, నువ్వు రక్షణ పొందావు, ఆ ప్రభు బలలో పాలు పంచుకుంటున్నావు, ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటున్నావు, ఆయన తిరిగి రానై ఉన్నాడు. ఈ లైఫ్కి మన ప్రిపరేషన్ ఈ సంఘంలో ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రిపరేషన్ ఏంటంటే వచ్చి జీవించి మరణించి సమాధి చేయించిన క్రీస్తుని అంగీకరించడం, రానున్న క్రీస్తు కొరకు సిద్ధపడడం. ఇది ఈ ఇప్పుడున్నటువంటి సంఘం యొక్క సత్యం. దీన్ని గమనించుకోవడానికి, దీంట్లో మనం ముందుకు వెళ్ళడానికి అక్కడున్నటువంటి రెండు విషయాలకి మొదటి దశలోనికలో పౌలు ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఏం చెప్పాడో మనం గ్రహిస్తే, ఆత్మయు జీవము శరీరం. ఈ ఆత్మ, జీవం, శరీరం. ఇప్పుడు నెక్స్ట్ మంటి నుంచి తీసినటువంటి ఈ శరీరం మరణించిన తర్వాత ఈ శరీరంతో ఉపయోగం ఏమైనా ఉందా? ఏమవుద్ది ఈ శరీరం? ఇంకా రెండు మిగిలిన ఏంటి? ఆత్మ, జీవం. ఏదైనా వనంలో ఉన్నటువంటి వృక్షాలు ఎన్ని? రెండు. అవి రెండు ఏంటి? జీవవృక్షం, మంచి చెడులు తెలియజేసే వృక్షం. కాబట్టి ఇప్పుడు నిత్య జీవము అనేటువంటి దానికి మనం వెళ్ళాలి అంటే మనల్ని ఏ ఫలాన్ని తినమన్నాడు, ఏ ఫలాన్ని తినొద్దన్నాడు అనే చోట మనల్ని ఆ తోట మధ్యలో ఉన్నటువంటి తినమన్న ఫలం ఏంటి? జీవఫలం. తినొద్దన్నటువంటిది ఏంటి? మంచి చెడులను తెలియచే. ఇది మనం ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అనుకరించుకోవాల్సింది. కాబట్టి ఈ మానవుణ్ణి సృష్టించినటువంటి సృష్టి శరీరం ఉంది, ఆత్మ ఉంది, జీవము ఉంది. ఈ జీవం మళ్ళీ తిరిగి నిత్య జీవంకి వెళ్ళాలి కాబట్టి మనం బ్రతకడానికి కావలసిన విధంగా ఈ లోకంలో ఆహారం ఎలా అవసరమో నిత్య జీవంలోకి వెళ్ళడానికి మనకు తినవలసినటువంటి ఫ్రూట్ని ఆ ఏదెను తోటలో పెట్టినటువంటి ఫ్రూట్ ఏంటంటే జీవఫలాన్ని నీ కొరకు నా కొరకు పరలోక సంబంధమైన ఆరోగ్యము, ఆహారము, ఎదుగుదల కొరకు జీవవృక్షాన్ని మన కొరకు ఉంచాడు. కానీ మానవులుగా మనమేం ఆలోచన చేస్తున్నాం? అది మనకు కాదు, మనకు అన్నీ తెలిసిపోవాలి, మనకి సైన్స్ కావాలి, మనకి ప్రూఫ్ కావాలి, మనకి రీసెర్చ్ కావాలి, మనకి టెక్నాలజీ కావాలి. అంటే మంచి చెడులను తెలుసుకునేదే మనం తినడానికి ప్రయత్నం చేస్తాం. దాన్ని అక్కడ కండిషనల్గా ఆయన పెట్టాడు. ఎంతమంది తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు? తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు? ఓకే, చాలా తక్కువ ఉన్నారండి మన చర్చిలో తల్లిదండ్రులు. మర్చిపోయాను, నేను ఎత్తలేదు కదా. రైట్. రెండు, ఎంతమంది కొడుకులు కూతుళ్ళు ఉన్నారు ఇక్కడ? మనం అందరం కూడా ఒకప్పుడు కొడుకులు కూతుళ్ళు. మనకి మనల్ని పుట్టిన కాడి నుంచి మనల్ని కొంతకాలం పెంచే వరకు తండ్రి కానీ తల్లి కానీ మనకన్నీ ప్రొవైడ్ చేస్తూ మనల్ని కొన్ని ఏం చెప్తూ ఉంటారు, కొన్ని ఏమంటూ ఉంటారు, ఇది చెయ్యి, ఇది చెయ్యొద్దు. మనం థర్టీన్ టీన్ టీనేజ్కి వచ్చేటప్పటికి మన లాంగ్వేజ్ ఎలా మారుతుంది? నేను థర్టీను నాకు తెలుసు, నేను నైన్టీను నాకు తెలుసు, నేను ట్వంటీను కూడా నాకు తెలుసు, నేను ఫిఫ్టీ ఫిఫ్టీ ఈను కూడా నాకు తెలుసు, హండ్రెడ్ ఈను కూడా తెలుసు అనే స్థాయికి వెళ్ళిపోయాం మనం. ఏంటి మన తల్లి, మీరు మాకు చెప్పక్కర్లేదు, మీరు మాకు చెప్పాలి. తల్లిదండ్రులుగా మనం కోరుకునేది ఏంటి? ఇది మంచి, ఇది చెడు అనేటువంటిది తల్లిదండ్రులు తమ బిడ్డలకి ఏదైతే తెలియజేస్తారో, తమ బిడ్డలకి ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు అనేటువంటిది, ఇది మంచి మార్గము, ఇది చెడు మార్గం. ఈ మంచి మార్గము చెడు మార్గము అనేటువంటి దాంట్లో ఇప్పుడు మన శరీరానికి మిగిలింది ఆత్మ, జీవమే. ఈ శరీరం అనేటువంటిది అంతమయ్యేటువంటిది. దీంట్లో దేవుడు మనకు చెప్పింది ఏంటంటే ఈ జీవవృక్షము ఆత్మ సంబంధమైంది. జీవవృక్షము ఆత్మ సంబంధమైంది. మంచి చెడులను తెలియచేసేటువంటిది ఇది దేవుడు ఈ లోక సంబంధమైంది అనేటువంటి విషయాన్ని మనం దేవుడు అది మనలో పెట్టాడు. ఈ లోకంలో మంచి చెడులు జరిగేటువంటిది ఈ లోకంలో ఉంది తెలియచేసేది. అలాగే ఆత్మీయ జీవితాన్ని తెలియచేసేటువంటి సంఘము ఉంది. దేన్ని ఆయన తీసుకోమంటున్నాడు, దేన్ని ఆయన తీసుకోవద్దు అంటున్నాడు అనేటువంటి విషయాన్ని మనకి నేర్పించడానికి తెలియచేయడానికి ఏదెను తోటలో ఈ రెండు వృక్షాలు ఉంచబడ్డాయి. దేవునికి ప్రణాళిక లేక కాదు ఆ రెండు వృక్షాలు అక్కడ ఉంచడం. నీ ఎన్నికను నీకు స్వతంత్రతనిచ్చాడు దేవుడు. నీ నిన్ను నీవు ఏది మంచిది, ఏది చెడుది, ఏది జీవం కలిగింది అనేటువంటి విషయాన్ని గ్రహించడానికే, ఆయన నీ మనసుని తెలియచేసుకోవడానికే. ఇది నా నీ లోకాన్ని నుంచి వెళ్ళిపోతున్నటువంటి క్రీస్తు మరలా నేను వస్తాను. ఆయన ఏమంటున్నాడు? మీరు కూడుకున్నప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకునుడి. కాబట్టి ఆ సత్యాన్ని మనం ఎలాగ ప్రిపేర్ అవుతున్నామంటే, ప్రభు బలని మనం సేవించుట ద్వారా ఆ రొట్టెలోను ద్రాక్షరసాన్ని మనం పాలు పంచుకుంటూ కంటిన్యూస్గా కంటిన్యూస్గా క్రీస్తుని మనం గ్రహించడానికే ఆ ప్రభు బలని మనం సేవిస్తూ ఉన్నాం. అలాగే ఆ ఏదైనా తోటలో రెండు అక్కడ ఉండడానికి ఏది నిత్య జీవానికి చెందింది దేవుడు దాన్ని తీసుకోమన్నాడో, ఏది నిత్య జీవానికి చెందనిది మట్టి నుంచి మొలిపించబడింది ఏదో దాని పట్ల ఏ విధంగా జాగ్రత్త ఉండాలనేటువంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రతి క్షణం మనం గ్రహించుకోవడానికి దేవుడు ఆ రెండు వృక్షాల్ని అక్కడ ఉంచాడు. చాలామంది యవనస్తులు ఏమన్నా అడిగితే ఆ చెట్టు లేకుండా ఉంటే బాగుండు కదా, దేవుడు ఎందుకు పెట్టాడు అనే ప్రశ్నలో బ్రతకడానికి కాదు మనం ఆలోచన చేయవలసింది. ఇది మన గ్రహింపు. ఆ గ్రహింపులో మనము ఆ యొక్క ఆహారాన్ని మనం భుజించడం ద్వారా అదే ఆ మార్గము, సత్యము, జీవము ఎవరన్నారు? అది నేనే అని ఎవరన్నారు? యేసే. కాబట్టి ఈ జీవాన్ని మనం కావాలి అంటే పాత నిబంధనలో జీవవృక్షాన్ని తింటే నూతన నిబంధనలో మనకి కావాల్సింది యేసే. నూతన నిబంధనలో మనం గ్రహించుకుని మనలో నీ జీవింప చేసుకోవాల్సింది క్రీస్తునే, ఆ రక్షకుడునే అనేటువంటి విషయాన్ని మనం గ్రహించుకుని ఈ జీవానికి మార్గం నేనే అని చెప్పి లోకానికి వచ్చి ఈ లోకంలో బోధించిన బోధల్లో ఆయన తెలియచేసినటువంటి విషయం. కాబట్టి దీన్ని మనం గమనించుకుని మరలా నెక్స్ట్ ఆదివారం ఈ జీవ వృక్షంలో ఉన్నటువంటి రక్షణ మార్గం ఏంటో మనం చూద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.